న్యూస్. జూరాల ప్రాజెక్టుకు వరద స్వల్పంగా పెరిగినట్లు అధికారులు తెలిపారు. జూరాల ప్రాజెక్టు ముప్పై వేల క్యూసెక్కులకు వరద వచ్చి చేరుతుంది. దీంతో జూరాల జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల్లో తొమ్మిది యూనిట్ల ద్వారా ఉత్పత్తి చేపట్టినట్లు ఎస్ఈలు రామసుబ్బారెడ్డి, సురేష్ తెలిపారు. జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల్లో ఇప్పటివరకు నూట ఇరవై నాలుగు మిలియన్ యూనిట్ల ఉత్పత్తి సాధించామని తెలిపారు. ప్రస్తుతం ముప్పై రెండు వేల క్యూసెక్లకు వినియోగించి విద్యుత్ ఉత్పత్తిని చేపడుతున్నామని తెలిపారు.